Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో హోలీ పండుగ రోజున చేయకూడని పనులేమిటి, పాటించవలసిన నియమాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. పాల్గొన్న పౌర్ణమి రోజున holika dahanam జరుగుతుంది. పదమూడవ తేదీ రాత్రి holika dahanam, పద్నాలుగవ తేదీన హోలీని జరుపుకుంటాము. holika dahanam రోజున కులదేవతలను పూజించి మిఠాయిలను సమర్పిస్తారు. ఉదయం తిథి చైత్రమాసం కృష్ణపక్షంలో రంగుల హోలీని జరుపుకుంటాము. ఈసారి holika dahanam కోసం కేవలం ఒక గంట మాత్రమే సమయం లభిస్తుంది. అయితే holika dahanam పాల్గొన పౌర్ణమి రోజున భద్రలేని ముహూర్తంలో రాత్రి సమయంలో జరుగుతుంది. ఉదయం పది గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. భద్రకాలం కూడా అదే సమయంలో ప్రారంభమవుతుంది. భద్ర గురువారం రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అయితే మార్చి పద్నాలుగు శుక్రవారం పౌర్ణమి తిథి మధ్యాహ్నం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. పంచాంగం ప్రకారం holika dahanam మార్చి పదమూడున రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది. ఎందుకంటే holika dahanam రోజంతా భద్రకాలం ఉంటుంది. ఈసారి భద్రకాలం రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషాల తర్వాత holika dahanam జరుగుతుంది. హోలీ పద్నాలుగవ తేదీన జరుపుకుంటారు. holika దహనంలో అన్ని నెగిటివిటీలు భస్మం అవుతాయని అంటారు. అంతేకాకుండా ఈరోజు మాతా లక్ష్మీదేవికి విశేష పూజలు చేస్తారు. ఇక్కడ holika దహన సమయంలో చేయవలసిన పరిహారాలను తెలుసుకోవాలి. holika dahanam నాడు పాటించవలసిన ఐదు పరిహారాలు. holika dahanam రోజున ఆవాల నూనె లేదా నువ్వుల నూనెను ఒళ్ళంతా రాసుకొని తలస్నానం చేయాలి. ఇలా చేస్తే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. holika dahanam తర్వాత చల్లారిన భస్మాన్ని ఎరుపు రంగు బట్టలో కట్టి బీరువాలో ఉంచాలి. దీనివల్ల లక్ష్మి ప్రసన్నమవుతుందని అంటారు. ఈరోజు ఇంటి ముఖద్వారం వద్ద దీపం వెలిగించాలి. దీనివల్ల లక్ష్మి ఆశీర్వాదం లభిస్తుందని చెప్తారు. మీ జీవితంలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న, విపత్తులు ఎదుర్కొంటున్న holika దహనంలో కొబ్బరికాయను సమర్పించాలి. అంతేకాకుండా holika దహనంలో నెయ్యిలో ముంచిన తమలపాకుపై ఒక బెల్లం ముక్కను ఉంచి holika దహనంలో వెయ్యాలి. దీనివల్ల కూడా లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. holika dahanam రోజు హోలికా పూజలో అక్షింతలు, గంగాజలం, చందనం, పసుపు, దీపం, మిఠాయిలు మొదలైన వాటితో పూజ చేసి ఆ తరువాత పిండి, బెల్లం, కర్పూరం, నువ్వులు, ధూపం, గుగ్గులు, జొన్నలు, నెయ్యి, మామిడి చెక్క, ఆవు పిడకలు వేసి ఐదు సార్లు ప్రదక్షిణ చేయటం వల్ల కుటుంబంలో సుఖ, శాంతి, సంపద కలుగుతాయి.
ప్రతికూలత తగ్గుతుంది. వ్యాధులు, దుఃఖాల నుండి విముక్తి లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. హోలీ పండుగ రోజు హనుమాన్ చాలీసాను ఈ సమయంలో పఠిస్తే సానుకూల శక్తి ప్రవహించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. సంతోషంగా ఉండవచ్చు. విష్ణు సహస్రనామం, మృత్యుంజయ మంత్రం చదవటం వలన శివుడు, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. సంతోషంగా జీవించవచ్చు. పేదలకు దానం చేయటం కూడా మంచిది. పేదవారికి ఆహారం, బట్టలు వంటివి ఇవ్వవచ్చు. ధనాన్ని కూడా ఇవ్వవచ్చు. గ్రహశాంతి పూజ జరిపితే కూడా ఈ సమయంలో మంచిది. మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. సంతోషంగా జీవించవచ్చు. హోలాష్టక సమయంలో కొత్త ఇల్లు, కొత్త వ్యాపారం, ప్రాపర్టీ లేదా వాహనాలు, బంగారం, వెండి కొనుగోలు చేయకూడదు. కొత్త వాహనాలని కొనుగోలు చేయటం కూడా అంత మంచిది కాదు. కొత్త ఇంటిని కూడా కొనుగోలు చేయటం మంచిది కాదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.